Hello hi friends, Sreemukhi రాగానే బిగ్ బాస్ హౌస్లోకి విష్ణుప్రియ పృథ్వీ వీళ్ళ గురించి అడుగుతుంది. ఏంటి వీళ్ళ ప్రేమ ఏంటి, నిజమేనా కాదా, ఎట్లా ఏందని అడుగుతుంది. జోక్స్. దీంతో పాటు గేమ్ బిగ్ బాస్ మొదలుపెట్టాడు. అంటే ఏ గేమ్ పెట్టినా కానీ నిఖిలే విన్ అవుతాడు, అది అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ అది కూడా తెలుసు కాబట్టి తెలివైన గేములు నిఖిల్ ఆడలేడు అనుకుంటున్నారు. అందుకే ఈ గేమ్ పెట్టారు. దీంట్లో తేజకు అవినాష్కు ప్లస్ పాయింట్ అవుతుందని పెట్టాడు బిగ్ బాస్. ఏంటంటే పైనాపిల్, జిరాఫీ, ఏనుగులు ఇలాంటి టీవీ పైన అక్కడ ఏమి కనిపిస్తాయో పరిగెత్తుకెళ్ళి గంట కొట్టి చెప్పాల. అయినా ఈ గేమ్లో కూడా నిఖిలే ఫస్ట్ ఉన్నాడు. సెకండ్ గేమ్ ఏం పెడతారో దాంట్లో బట్టి ఉంటుంది. మీడియాలో అంటున్నారు అవినాష్ గెలిచాడు అని అంటున్నారు టికెట్ ఫైనల్లీ. బస్ ఈరోజు ఎపిసోడ్లో తెలుస్తుంది ఎవరు గెలిచింది ఎవరు గెలవలేదు. నిఖిల్ స్ట్రాంగ్ అని అనుకుంటున్నారు. తెలివితేటలు ఎట్లోనో తెలుస్తుంది ఈరోజు వీడియోలో, సారీ ఈరోజు ఎపిసోడ్లో తెలుస్తుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి.